ఉండండి ఉండండి, రాండి, రాద్దాం.
రాని అందరు రాని అందరు రాని.
ఆ.
వారి సహాయార్థంగా తండ్రి వారికి ఒక మానవ మానవత్వ స్పందనను తెలియజేస్తూ కానీ తండ్రి వారి యొక్క అవసరతలు అక్కర్లు తీర్చే ఒక చిన్ని ప్రయత్నంగా మేము వారికి.
నిమిషం భయ్యా, భయ్యా, ఓకే కదిలిమా.
ఇదే జెండా చెప్పించిన.
పది రోజుల క్రితం మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ ప్రాంతంలో కృష్ణానది మరియు బుడమేరు పరివాహక ప్రాంతంలో ఊహించని మహావరద విపత్తు సంభవించడం, అక్కడి ప్రజలు ఈ వరదలకు అతలాకుతలమై నిరాశ్రయులై మరి వేలాది మంది మరి ఎన్నో ఇబ్బందులకు గురై వరద బాధితులై అలమటిస్తున్న ఈ తరుణంలో సిఎస్ఐ రాయలసీమ అధ్యక్ష మండలం కడప కేంద్రంగా ఉన్న ఈ యొక్క రాయలసీమ అధ్యక్ష మండలం కూడా ఇటు వరద బాధితుల ఎడల సహృదయంతో స్పందిస్తూ వారి యొక్క సహాయార్థంగా నిత్యావసర సరుకుల యొక్క ప్యాకెట్స్ని సమకూర్చి వారికి అందివ్వాలని తలంచడం, కేవలం ఆది సోమ రెండు రోజుల్లో మాత్రమే ఈ యొక్క నిత్యావసర సరుకుల సమీకరణ యొక్క కార్యక్రమం ప్రారంభించి రాయలసీమ అధ్యక్ష మండలానికి చెందిన అనేక సంఘాలకు పిలుపు ఇచ్చి విజ్ఞప్తిని పంపి వారి అందరి ద్వారా ఈ నిత్యావసర వస్తువులను సేకరించడం, వాటన్నిటిని కూడా ఇంచుమించు తొమ్మిది వందల పైబడిన ప్యాకెట్స్ని సిద్ధపరిచి రైసు, దాలు, ఆయిల్ మరియు రవ్వ, గోధుమ రవ్వ అయితేనేమి, తర్వాత అన్నీ కూడా నిత్యావసర వస్తువులన్నీ ఒక్కొక్క ప్యాకెట్లో పద్నాలుగు వందల రూపాయల విలువ చేసేటువంటి ఈ యొక్క నిత్యావసర సరుకులను సమకూర్చడం జరిగింది. వాటన్నిటినీ ఇప్పుడు వెంటనే ఈ యొక్క ఐసర్ వాహనంలో లోడ్ చేసుకొని బయలుదేరుతున్నారు. మరి రేపటి నుండి అక్కడ వరద బాధితులకు ఈ నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మా రాయలసీమ డయాసిస్ బిషప్ గారైన తండ్రి గారైన ఐజక్ వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా పదహైదు వందల కిట్లు, అంటే ఒక్కొక్క కిట్టులో పదహైదు నిత్యావసర సరుకులు ఉన్నాయి. దాంట్లో అందులో పదహైదు రకాల సరుకులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క కిట్టు వెల పద్నాలుగు వందలు చేస్తుంది. అన్ని పదహైదు వందల కిట్లు ఈరోజు మన సిఎస్ఐ అంటే కడప సెంట్రల్ చర్చి నుంచి ఈరోజు రాయలసీమ డయాసిస్ బిషప్ గారు ప్రార్థన చేసి ఇది మన విజయవాడలో, గుంటూరులో ఎక్కడెక్కడ వరద బాధితులు ఉన్నారో మా రాయలసీమ డయాసిస్ చర్చి చర్చి ఆధ్వర్యంలో ఈరోజు యూత్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ పం పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎన్జిఓస్ను ప్రతి ఒక్కరూ ఇందులో బాగా బా బాగా పాలిభాగస్తులు కావాలన్నారు కాబట్టి వెంటనే మా రాయలసీమ డయాసిస్ బిషప్ తండ్రి గారైన ఐజక్ వరప్రసాద్ గారు కేవలం రెండు రోజులలో అన్ని చర్చిలలో, రాయలసీమ డయాసిస్లో ఉన్న చర్చిలన్నీ అనౌన్స్ చేసిన వెంటనే మా రాయలసీమ చర్చి, సిఎస్ఐ చర్చిలు అన్నీ కలిసి ఈరోజు దాదాపుగా పదహైదు వందల కిట్లు ఇక్కడికి కడప సెంట్రల్ చర్చికి పంపడం జరిగింది. ఇది ఈరోజు ఇక్కడి నుంచి ఈ ఐచర్ ద్వారా విజయవాడకు వెళ్ళి అక్కడ ఎవరెవరు ఉన్నారో వరద బాధితులందరికీ ప్రతి ఇంటికి మా యూత్ ఫెలోషిప్ తరఫున అక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది.
అటువంటి అధ్యక్ష మండలంలో యవనస్తుల మరి ఫెలోషిప్ యూత్ డిపార్ట్మెంట్ తరపున మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించారు. అంతేకాకుండా తండ్రి గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైతే ఆపదలో ఉంటున్నారో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలన్నటువంటి వాక్యం ద్వారా తండ్రి గారు మరి అధ్యక్ష మండలంలో ఉన్నటువంటి ఆలయాలన్నిటిని కూడా, సంఘాలన్నిటిని కూడా మరి మేల్కొలిపి ఒక లెటర్ని పంపించిన వెంటనే కూడా మరి అధ్యక్షంలో ఉన్నటువంటి అన్ని చర్చెస్ వారు, అన్ని సంఘాల వారు స్పందించి ఎంతో దాతృత్వంతో మరి ఇటువంటి కార్యక్రమానికి తండ్రి గారు చెప్పిన వెంటనే ముందుకు వచ్చారు. ఆ అటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తండ్రి గారు, ఆఫీస్ బేరర్స్, అధ్యక్షంలో ఉన్నటువంటి అన్ని టౌన్ చర్చెస్ కూడా మరి ఈ యొక్క సమయంలో నిండు మనసుతో కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా.